Hi అండి, welcome to Mathangi kitchen. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు టమోటాలతో రైస్, రోటీ, పలావ్లోకి సూపర్ టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకుని లో ఫ్లేమ్లో వేపించుకోవాలి. ఇవిలా సగం వేగిన తర్వాత దీనిలోకి 2 టీ స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, 2 స్పూన్ల నువ్వులు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో బాగా వేగించుకోవాలి. ఇది ఇలా మంచి అరోమా వచ్చే వరకు బాగా వేగిన తర్వాత చివరిగా 2 టీ స్పూన్ల వరకు కొబ్బరి కూర వేసుకుని ఇది కూడా ఒక నిమిషం పాటు వేపించుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ తీసి చల్లారి పెట్టుకోండి. స్పైసెస్ అన్నీ పక్కకు తీసేసిన తర్వాత అదే ప్యాన్లో 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 ఉల్లిపాయలను ఇలా చీరికలుగా కట్ చేసి వేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోండి. 6-7 నిమిషాలకి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక గరిటె సాయంతో వీటిలోకున్న ఆయిల్ మొత్తం పిండేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ముందుగా వేపించుకున్న స్పైసెస్, అలాగే వేపించుకున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, అలాగే కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ వలె మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ వలె ఇలా మిక్సీ పట్టుకుని దీన్ని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్టుపట్టమన్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే దీనిలోకి ఒక రెప్ప కరివేపాకు కూడా వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపించుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి బాగా వేపించుకోవాలి. ఈ మసాలా అంతా వేగడానికి ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత దీనిలోకి పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. ఇది ఇలా ఒక నిమిషం పాటు వేపించుకున్న తర్వాత దీనిలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని కూడా వేసి, అలాగే ఇలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసిన తర్వాత కన్సిస్టెన్సీని బ్యాలెన్స్ చేయడం కోసం పావు గ్లాస్ వరకు వాటర్ వేసి ఒకసారి అంతా కలపండి. ఇప్పుడు బాగా పండిన టమోటాను తీసుకుని పైన ఈ విధంగా కట్ చేసి ఈ టమోటాలను ఉన్న రసం కూరలోకి వెళ్ళడానికి, అలాగే కూరలో ఉన్న మసాలా టమోటాల్లోకి రావడానికి ఫోర్క్ సాయంతో ఈ విధంగా గుచ్చి కూరలోకి వేసుకోండి. ఇదే విధంగా అన్ని టమాటాలను వేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకుని ఈ టమోటాలని టర్న్ చేసుకుని ఈ కర్రీ అంతా కూడా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గి కూర దగ్గర పడిన తర్వాత కొత్తిమీర చల్లి సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఒకసారి మీరు ఈ కర్రీని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.